శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థాధ్యాయంలోని నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నాలుగవ శ్లోకము. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమదౌ ప్రోక్తవానితి. అర్జునుడు పలికెను, సూర్యదేవుడైన వి వివస్వానుడు జన్మచే నీకంటెను పూర్వుడు. అట్టి ఎడ అదిలో నీవి శాస్త్రమును అతనికి ఉపదేశించితివనుటకు నేనెట్లు అర్థం చేసుకొనగలను అని భావము. ఐదవ శ్లోకము. శ్రీ భగవానువాచ బహుని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. దీని భావము, దేవాది దేవుడు పలికెను, ఓ పరంతప, నీకును మరియు నాకును పలు జన్మములు గడిచినవి, అవి అన్నీయును నాకు జ్ఞప్తి అందున్నవి, కాని నీవు వానిని జ్ఞప్తి అందుంచుకొనజాలవు అని భావము. ఆరో శ్లోకం. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయమా. పుట్టుక లేనివాడనైనను నా దివ్యదేహం ఎన్నడూను నశింపనిదైనను సకల జీవులకు ఈశ్వరుడనైనను ఆది అయిన దివ్య స్వరూపముతో నేను ప్రతి యుగం నందును నా అంతరింగక శక్తితే అవతరించుచుండును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.